హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించుకున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీవు చేయు ప్రయత్నం అన్నింటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం చేసే ప్రతి పనిలో దేవుడు మనకి విజయం అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆయన్ని విశ్వసించున్నామో, నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి విశ్వసించున్నామో, ఆ విశ్వాసం ద్వారా దేవుడు మనల్ని ఏం చేశాడంటే ప్రతి వాగ్దానానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు. అనేకమైన దీవెన కలిగిన వారంగా, అనేకమైన సమృద్ధి కలిగిన వారంగా మనం దేవుడు మార్చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడైతే వాగ్దానం తీసుకుని విశ్వసించి మనం ప్రార్థిస్తామో దేవుడు సమస్తాన్ని మనకి ఇస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీవు చేయు ప్రయత్నం అన్నింటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. ఎప్పుడైతే నువ్వు దేవుని మీద ఆధారపడి ముందుకు వెళతావో, నువ్వు దేవుని మీద ఆధారపడి పని పూనుకుంటావో, ముందు పని పూనుకుని తర్వాత ప్రార్థించడం కాదండి, దేవుని మీద దేవుని యొద్ద నుండి ప్రార్థించి తర్వాత దేవుని నేను పని చేయాలనుకున్న దీంట్లో నాకు సహాయం చేయి, నాకు గైడెన్స్, నేను ఎలా ముందుకెళ్ళి నాకు సహాయం చేయని ఎప్పుడైతే నువ్వు ముందుకు వెళతావో, ప్రార్థన ద్వారా ప్రతి దాంట్లో నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళ్తావో ప్రతి దాంట్లో దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఒకవేళ ఆల్రెడీ స్టార్ట్ చేసి ఇబ్బంది పడుతున్నావా, ఇప్పుడు కూడా నువ్వు చేసిన ప్రతి ఒక్క దాన్ని దేవుని చేతులకు అప్పగించి ఎప్పుడైతే నువ్వు ముందుకు వెళ్తావో దాంట్లో ఏదైనా సరే ఇరుకు ఇబ్బంది ప్రతిదాన్ని తొలగించి దేవుడు నీకు మంచిగా ఇస్తాడు. కాబట్టి ఎప్పుడైతే మనం ఆయన ఆధారపడడం ప్రాముఖ్యం. ఆధారపడడం అంటే విశ్వసించడం. ప్రతి దాని యందు దేవునితో మనం ముందుకు వెళ్తే విజయం ఉంటుంది. దేవునికి అప్పగించుకుని ముందుకు వెళ్తే దాంట్లో సమృద్ధి ఉంటుంది. కాబట్టి నువ్వు చేసే ప్రతి ప్రయత్నాన్ని దేవుని యొద్ద దగ్గర తీసుకువెళ్ళి, దేవుని నేను పని చేయబోతున్నాను, దీన్ని ఎలా ముందుకు వెళ్ళాలి, ఎక్కడ ఏది చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుని నువ్వు ముందుకు వెళ్తావో ప్రతి దాంట్లో దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నువ్వు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నావో ప్రతి ప్రయత్నంలో నీకు విజయం కలుగును గాక. ఒకవేళ బిజినెస్ పెట్టి ఉన్నావేమో, ఒకవేళ ఎగ్జామ్స్ రాసి ఉన్నావేమో, ఒకవేళ ఏదన్నా కొత్తగా నువ్వు ప్లాన్ చేసినావు, ప్రతి దాన్ని నువ్వు ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుని దేవుని వద్ద నువ్వు ప్రార్థించి అడుగుతావో దేవుడు నువ్వు అడిగిన వాటికంటే ఊహించిన అత్యధిక నీ జీవితంలో దేవుని కార్యాలు చేస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నువ్వు అడిగిన ప్రతిదీ, నువ్వు రాసిన ప్రతి ఎగ్జామ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క దాంట్లో దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. నీ ప్రతి ప్రయత్నం సమృద్ధికరమైన మార్గంలో నడుచును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా?
స్తోత్ర మహోన్నతమైన దేవునికే వందనా స్తోత్రాలు చెల్లించుకోవడం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకోవడం తండ్రి. ఇదిగో తండ్రి, పెండింగ్ బిల్స్ ఏదైతే ఉన్నాయో తండ్రి, ఇదిగో దేవా, ఎవరైతే కొంతకాలంగా రావాల్సిన ఆగిపోయి ఇబ్బంది పడుతున్నారు తండ్రి, వారికి అవి రిజీ రిలీజ్ చేస్తా అంటున్నావు తండ్రి. పెండింగ్స్ అన్ని తండ్రి రిలీజ్ అవును కాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తులో ప్రతి ఒక్కరు అది పొందుకొనును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న వారు తండ్రి, ఏదైతే తండ్రి వారికి రావాల్సిన ఆగిపోయిన ఆస్తులైనా సరే, డబ్బులైనా సరే, ఏదైతే ఇదిగో తండ్రి వారికి రావాల్సిన ఆగిపోయి ఉన్నాయో తండ్రి, ప్రతిదీ తండ్రి సమృద్ధిగా రిలీజ్ చేస్తున్నావు తండ్రి. ఈ వాగ్దానం చూసి తండ్రి వారు పొందుకొనును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నీ ద్వారా తండ్రి నీ మీద ఆధారపడి వారు పొందుకొనును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణాల తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడిన గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఎవరెవరికి ఏ సహాయం కావాలంటే ఆ సహాయం చెందండి. ప్రతి నరాల బలహీనత తండ్రి ఏ స్నానంలో తొలగిపోను గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో నరాల